రాష్ట్రం అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ నగదు పెంచి ఇస్తున్నామని, రాష్ట్రంలో ఇస్తున్నంత పింఛన్ నగదు దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. బేస్తవారిపేట మండలం ఓబినేనిపల్లెలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమంతో మన ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి స్వామి అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ముందుకు పోతుందన్నారు. రాష్ట్రంలో పేదరికం ఉండకూడదనేది ముఖ్యమంత్రి ఆలోచన, ఆశయమన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ లోని పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. పింఛన్లు పొందుతున్న అనర్హులను గుర్తించేందుకు వైద్య బృందాలు పరిశీలన చేస్తుంటే కొన్ని మీడియా సంస్థలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయన్నారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. దివ్యాంగ పిల్లలు ఎక్కడా చదువుకుంటుంటే అక్కడే పింఛనిచ్చే సదుపాయం కల్పిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు సత్వర సేవలందించాలనే ఉద్దేశంతో వాట్సాప్ గవర్నెన్స్ ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిందన్నారు. పేదల సేవలో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని పింఛన్ లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం చూస్తుంటే ఈ ప్రభుత్వం పట్ల వారి ప్రేమ, అనురాగం గమనించడం జరుగుతుందని మంత్రి తెలిపారు. కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల ఒకటో తేదీ మన ప్రభుత్వం పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం ఆ హామీని నిలబెట్టుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో ఇచ్చిన హామీల ప్రకారం ముందుకెళ్తున్నాం. ఒకటో తేదీన పేదల సేవలో ఈ ప్రభుత్వంలో భాగంగా ఈరోజు మనం గిద్దలూరు నియోజకవర్గంలోని చిన్న ఓబనపల్లి గ్రామంలో పేదల సేవలో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు అనేది వారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ వస్తున్నాం. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆర్థికంగా చాలా తీవ్ర ఇబ్బందుల్లో ఉంది. అయినప్పటికీ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం. అది కూడాను చాలా పెద్ద మొత్తంలో మనం పెన్షన్లు రెండు వందల డెబ్బై తొమ్మిది యాభై రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ తొంభై లక్షల కోట్ల రూపాయలని మనం ఈరోజు పెన్షన్ రూపంలో ఇస్తా ఉన్నాం. ఇంత పెద్ద మొత్తంలో భారతదేశంలో పెన్షన్ల పంపిణీ చేస్తున్న ప్రభుత్వం ఏది ప్రభుత్వం కూడా లేదు. అది ఒక తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మనం గమనించుకోవాలి. భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తుంది లేదు. మహా ఇస్తే అని కొన్ని చోట్ల రెండు వేల ఆరు వందలు అనేదే మొత్తంగా ఉంది, కానీ ఇంత మొత్తం పెన్షన్ ఇస్తున్నటువంటి ఎక్కడా కూడా లేదు. రెండోది, కొంతమంది అనర్హుల పెన్షన్ పొందుతామంటే డాక్టర్లు ఇంటికి వచ్చి వెరిఫై చేస్తూ ఉన్నారు. దానికి బ్లూ మీడియా విషం కక్కుతూ ఉంది. వాస్తవంగా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అర్హులైన వాళ్ళకి ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఇన్ని విధాలుగా మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మన జిల్లాలో అయితే రెండు లక్షల పైచిలకు పెన్షన్ మనం ఇస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ మండలంలో ఏడు వేల పైచిలకు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. అంటే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటున్నాం అనే విషయం తెలియజేస్తున్నాను. ఈరోజు కొంతమంది రేపు ధర్నాలు చేస్తూ ఉన్నారు ఫీజుల కోసం. నేను ఒకటే చెప్తున్నాను, ఫీజు రియంబర్స్ రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు పెట్టింది నువ్వు కాదా? ఆ బకాయిలు మేము తీరుస్తున్న వాస్తవం కాదని అడుగుతున్నా. నిన్నటి నిన్న ఏడు వందల కోట్ల రూపాయలు పెన్షన్ కింద మేము రిలీజ్ చేసిన విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. మీలాగా ప్రజలు తప్పుదోవ పట్టించదు, వక్రీకరించదు తెలియజేసుకుంటూ పేదల సేవలో గో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ప్రతి నెల ఒకటో తారీఖున ఈ పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతిష్టాత్మక కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా గర్వకారణంగా కూడా మేము భావిస్తున్నాం.
ఈ మండలంలో ఏడు వేల పైచిలకు పెన్షన్స్ ఉంటే నూట నలభై రెండు పెన్షన్లు చిన్న ఓబినేనిపల్లె గ్రామం బేస్తవారిపేట మండలంలో ఇచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు ఇక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమమే కాకుండా ఏ విధంగా వారికి పెన్షన్స్ అందుతున్నాయో స్వచ్ఛ ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అడుగుతున్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా స్పష్టంగా చెప్తున్నారు, మా ప్రభుత్వం ఈరోజు మాకు అందిస్తుంది, సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటుందని తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.